వేసి దాని ఫోటోని మళ్ళీ హర్ ఘర్ తిరంగా పోర్టల్లో అప్లోడ్ చేయాల్సిన కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. అదేవిధంగా పిల్లల్లో కూడా ప్రతి ఒక్కరి చేతిలో కూడా మువ్వన్నెల జెండా వాళ్ళ చేతిలో పట్టుకోవాలి. ఆ జెండాని పట్టుకున్నప్పుడు వాళ్ళల్లో మేము భారతీయులము, మన భారతదేశ అభివృద్ధికి మన చేతిలేని కాడికి దేశాభివృద్ధికి మనం సహాయం చేయాలి. నేషన్ ఫస్ట్, నేషన్ ఫస్ట్, దేశం ముందు, తర్వాతే మేము, దేశం కోసమే మేము జీవించాలి, దేశం కోసం ఏదైనా చేయాలి అనేటువంటి భక్తి భావాన్ని వాళ్ళల్లో పెంపొందించడానికి గౌరవము ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. దాని ప్రాధాన్యత గతంలో చేసినటువంటి మన్ కీ బాత్లో అత్యంత ప్రాధాన్యత దీనికి ఇవ్వడం జరిగింది. కాబట్టి అన్ని ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, ఉపాధ్యక్షులు, మొత్తం జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమంలో పూర్తిగా నిమగ్నమై ఈ 15 ఉత్సవాలు జరిగే వరకు కూడా పూర్తిగా నిమగ్నమై ఈ కార్యక్రమాన్ని చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా వెంటనే మండల స్థాయిలో కూడా ఈ సమావేశాలు జరిపి అక్కడి నుంచి బూత్ స్థాయిలో కూడా వాళ్ళు పనిచేసి ప్రతి బూత్ స్థాయిలో కనీసం 100 ఇళ్లపైన జెండాలు ఎగురవేసే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానికి వాళ్ళందరినీ కూడా సమాయత్తం చేయడానికి జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయి
నమస్కారం. మనకందరికీ తెలుసు, ఇంకొన్ని రోజుల్లో ఆగస్ట్ 15వ తేదీన మనకి మన దేశానికి స్వాతంత్ర దినోత్సవం ఏదైతే ఉన్నదో ఒక పెద్ద పండగ. ఆ యొక్క స్వాతంత్రం కోసం మన పూర్వీకులు ఎవరైతే వారి త్యాగాలు, బలిదానాలు చేశారో వాళ్ళందరినీ కూడా ఆ రోజు తలుచుకొని ఆ యొక్క పండగని మనమందరం ఎంతో ఘనంగా చేసుకోవటం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవానికి వికసిత్ భారత్ అనేది ఒక థీమ్ మనకు ఇవ్వటం జరిగింది.
2014 సంవత్సరంలో భారతదేశం ప్రపంచ స్థాయిలో 10వ స్థానంలో ఉంటే, ఈరోజు మనం ప్రపంచంలో 5వ స్థానం చేరుకున్నాం. గౌరవ ప్రధానమంత్రి వర్యులు వారు ఆశయం ఏదైతే ఉందో, 2047 సంవత్సరంకి మన స్వాతంత్రం వచ్చిన 100 సంవత్సరములు అయిన సందర్భమున భారతదేశం ప్రపంచ స్థాయిలో అగ్రగామి స్థానంలో ఉండాలనేసి వారి యొక్క కల. దానికి అనుగుణంగా వికసిత్ భారత్ అనే ఒక ఎజెండాతో వారు దేశ అభివృద్ధి కానీ, దేశంలో సంక్షేమ పథకాలు కానీ మనకు అందించడం జరుగుతుంది. ఆ యొక్క వికసిత్ భారత్ థీమ్తో ఈ యొక్క ఏదైతే స్వాతంత్ర దినోత్సవం థీమ్తో మనం జరుపుకోవటం జరుగుతుంది. అదే కాకుండా ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం ఏదైతే ఉన్నదో దాంట్లో ప్రతి భారతదేశ పౌరుడు వారందరూ కలిసి ఒక పండగలా చేసుకోవాలి అని ఒక ఆలోచనతో హర్ ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటి మీద మన జాతీయ పతాకం ఏదైతే ఉన్నదో అది ఎగరేయాలి అనేసి ఒక ఆలోచనతో పార్టీ శ్రేణులకు అందరికీ కూడా వారు పిలుపునివ్వటం జరిగింది. అదే కాకుండా భారతదేశ ప్రతి పౌరుడు కూడా వారు ఈ యొక్క కార్యక్రమానికి వారు ఘనంగా చేసుకోవాలనేసి వాళ్ళు తెలియజేయటం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఉద్దేశించి ఇప్పుడు మన మధ్య కాపు రామచంద్రారెడ్డి గారని వారి మాజీ శాసనసభ్యులు, వారు మన రాయలసీమ జోన్కి భారతీయ జనతా పార్టీ హర్ ఘర్ తిరంగా అభియాన్కి కన్వీనర్గా ఈరోజు మదనపల్లి పట్టణం వచ్చేయడం జరిగింది.